నమస్తే అండి.
నమస్తే.
ఇందాక మీరు ఒక ముఖ్య విషయాన్ని ఈరోజు మనం ప్రస్తావిస్తానండి, మాట్లాడుకుందాం అన్నారు. ఏ విషయం అండి, దేని గురించి అది?
విజయమ్మ గారి మానసిక పరిస్థితి.
YS Vijayamma గారు.
YS Vijayamma గారు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే తల్లిగారైనటువంటి విజయమ్మ గారు ఆమె మానసిక క్షోభకి గురవుతుంది ప్రజెంట్.
ఓకే.
అయితే ఆమె నోరు విప్పాల్సిన పరిస్థితి ఉందనేది నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం.
ఓకే.
నేను ప్రజల వాయిస్ వినిపిస్తాను అనమాట. అయితే కొన్ని కొన్ని సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయండి. ఫస్ట్ విజయమ్మ గారికి నేను ఒకటే సూటిగా నేను అడుగుతున్నా, విజయమ్మ గారు, మీరు మిమ్మల్ని ఎవరైతే నిండు అసెంబ్లీలో శాసనసభలో గతంలో అవమానించారో Botsa Satyanarayana, ఆయనను మిమ్మల్ని అసెంబ్లీలో ఏమని అవమానించారో ఒకసారి నేను గుర్తు తీసుకొస్తాను. మీరు మాట్లాడుతున్నారు, బైబిల్ కూడా మీ దగ్గర ఉంది. మీరు మాట్లాడుతున్నప్పుడు ఏ విజయ కూర్చో అని చెప్పేసి Botsa Satyanarayana మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆమె ఎంతో అవమాన భారంతో బాధగా కృంగిపోయింది. అదే బొత్స సత్యనారాయణని వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించి అతనికి మంత్రి పదవి కట్టబెట్టి,
అదే Botsa Satyanarayana ఇంకో మాట కూడా అన్నారు, వైఎస్ గారి హత్య వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అని.
ఎస్ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది. ఎవరైతే మా నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో ఆయన చావులో తన సొంత కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని కూడా ఎలిగేషన్ చేశాడు.
అవును.
అలాంటి వ్యక్తిని ఎలా చూస్తారు సహజంగా? చాలా నా తల్లిని అవమానించాడు, నా తండ్రి విషయంలో కూడా నా పాత్ర ఉందని చెప్పాడని చెప్పేసి చాలా అపోనెంట్గా ఆలోచిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా ఆలోచించలేదు. సాక్షాత్తు తన తండ్రి సమానుడుగా ఆయన అభివర్ణించారు.
అవును.
అయితే విజయమ్మ గారు ఇది ఆలోచించాలి. విజయమ్మ గారు ఏమన్నదంటే, అంతా నా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడు అని బైబిల్ గురించి, జీసస్ క్రైస్ట్ గురించి చక్కగా మాట్లాడారు. ఓకే. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా అన్నాడండి. అసలు బైబిల్ ఏం బోధిస్తుంది అని అంటే క్షమ, ప్రేమ. అంటే ఒక వ్యక్తి వచ్చి ఒక చంపకేసి లాగి కొట్టినా కానీ నా మీద కక్ష తీరలేదా, ఇదిగో ఈ చెంప కూడా కొట్టండి అని చెప్తాడు. అంటే సాక్షాత్ జీసస్ క్రైస్ట్ చెప్తారు అన్నమాట. తర్వాత ఒకడు కత్తితో పొడిస్తే వాళ్ళని కూడా క్షమించే గుణం బైబిల్లో ఉంటుంది. అయితే దానికి పూర్తి అపోనెంట్గా జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడి క్రూరత్వాన్ని ప్రదర్శించాడు ఆంధ్రప్రదేశ్లో.
మన భారత సాంప్రదాయం అయితే ఏంటంటే తల్లిదండ్రులు కుమారుల దగ్గర ఉంటారు, కూతురు దగ్గర ఎవరు ఉండరు.
అవును
విజయమ్మ గారు కూతురు దగ్గర ఉంటున్నారు.
అవును, ఒక్కగానొక్క కొడుకు అండి, ఒక్కగానొక్క కొడుకు, గారాల పట్టి.
ఎలా? అవును.
విజయమ్మ గారిని అడుగుతున్నా, అమ్మా జగన్మోహన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారా? ఆ జగన్మోహన్ రెడ్డి అంటే జగంలో, ప్రపంచంలో, సమాజంలో ఒక గొప్ప వ్యక్తి అవ్వాలని కోరుకుని ఉండొచ్చు పాపం.
కానీ అలాంటి వ్యక్తికి మీరు ఏదైతే మీ గారాల పట్టిగా అనుకున్నారో కాలయముడుగా, అంటే సొంత ఇంటి వారినే ఇంత క్రూరంగా వేధించే వ్యక్తిగా ఉంటాడని ఆవిడ బహుశా ఊహించి ఉండదండి. చాలామంది ఆవిడ మాట్లాడాలి, నోరు విప్పాలి, జగన్మోహన్ రెడ్డి అరాచకం పైన నోరు విప్పాలి. ఇందాక ప్రేమ క్షమ గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ క్షమాగుణం కనీసం మచ్చుకు ఇసుమంతైనా జగన్మోహన్ రెడ్డిలో కనపడదు. అంటే కక్ష కార్పణ్యాలే ధ్యేయంగా ఎప్పుడు ఆయన అసెంబ్లీలో కూడా ఒకసారి ఆ కళ్ళు పెద్దవి చేసి చాలా రౌద్రంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ప్రతిపక్ష నాయకుల మీద రాజకీయంగా ఉండొచ్చు సార్. తర్వాత మామూలుగా రాజకీయాన్ని పక్కన పెడితే మనం మనుషులు, అట్లా ఆలోచించడం జగన్మోహన్ రెడ్డి. విజయమ్మ గారి విషయంలో మీరు అన్నట్టు ఏ తల్లైనా తన ముదిమి వయసులో అంటే చివరి దశలో కొడుకు దగ్గర ఉండాలని కోరుకుంటుంది. ఆ కొడుకు దగ్గరికి వెళ్ళడానికే భయపడుతుంది, కూతురు దగ్గర మాత్రమే ఉంటుంది. తన యొక్క క్రూయాలిటీని చూసింది కల్లారా విజయమ్మ గారు.
వైఎస్ వివేకా గారి హత్య జరిగింది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల చేతుల్లోనే అనేది మొత్తం అంతా బయటకు వచ్చిన వ్యవహారం. అది ఆ విషయం తెలియకుండా ఉంటుందా విజయమ్మ గారికి?
సుస్పష్టం. ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు YS Vijayamma గారు దగ్గరుండి మొత్తం ఆమె అబ్జర్వేషన్ చేసిందని నా అభిప్రాయం. అయితే ఇప్పుడు మనకి సిబిఐ ఎంక్వైరీ జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి మూలాలు ఎట్లా కనపడుతుందో ఇప్పుడు నేను చెప్తా. వాళ్ళ సొంత బాబాయ్ కదా జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి. అయితే ఆయన చనిపోయినప్పుడు తెల్లవారుజామునే సమాచారం వచ్చింది. వచ్చినప్పుడు వెంటనే హుటాహుటిగా బాబాయ్ గారి పార్థివ దేహాన్ని చూడాలి. చూడకుండా ఏం చేశాడు, తాపీగా కారులో ఉదయం తెల్లవారుజామున ఇన్సిడెంట్ జరిగితే సాయంత్రానికి చేరుకున్నాడు కూల్గా. అదొక ఇన్సిడెంట్. తర్వాత దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత, అంటే సునీత గారు పట్టుబట్టి ఆమె ఢిల్లీ వీధుల్లో న్యాయం కోసం గట్టిగా పట్టుబట్టి మొండిగా చేసినప్పుడు మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయని అర్థమైతే గూగుల్ టేక్అవుట్. ఇప్పుడు మన మొబైల్ ఉందండి, ఈ మొబైలు మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, మనం ఏం మాట్లాడడం మొత్తం కూడా క్యాప్చర్ చేస్తుంది. GPS ఉంటుంది. అంటే అంతకుముందు అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి కూడా మొత్తం చెప్పాడు. అతను చెప్పిన అంశాలు అప్రూవర్గా మారి అతను చెప్పిన అంశాలు మొత్తం కూడా సాంకేతికంగా ప్రూవ్ అయినాయి. గూగుల్ టేక్అవుట్ ఏదైతే ఉందో అది వైఎస్ అవినాష్ రెడ్డే దీని వెనకున్నాడు అనేది క్లియర్గా అర్థమైపోయింది. అందుకే ఆయన్ని అరెస్ట్ చేయడానికి సిబిఐ పోలీసులు వెళ్తే ఒక రౌడీ మూకను అడ్డు పెట్టుకొని వాళ్ళ తల్లిగారికి ఏదో హెల్త్ బాగాలేదని హైడ్రామా నడిపి కనీసం పోలీసులను, సిబిఐ పోలీసులు కూడా ఎంటర్ చేయలేదు. దట్టు ఏం జరిగిందంటే సిబిఐ అధికారి మీదనే, ఐపీఎస్ అధికారి మీదనే కేసు పెట్టడం జరిగింది. అంటే ఇంత జరుగుతున్న విజయమ్మ గారు నోరెత్తలేదు.
ఇది యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో జరిగిన కుట్ర హత్యకు ముందు.
అవును,
ఇది ఆ ఇంటి సభ్యులందరికీ తెలుసు, ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. కానీ ఇంట్లో ఉన్న వ్యక్తి, ఇంట్లో జరిగిన కుట్ర ఆవిడకి తెలిసి కూడా ఆవిడ ఎందుకు మాట్లాడట్లేదు?
రైట్.
ఎందుకు మాట్లాడడం లేదంటే నా పరిస్థితి కూడా, నా మరిది పరిస్థితి నాకు సంభవిస్తుంది. ఎందుకంటే తన కొడుకు ఎంత గొప్ప వ్యక్తో తెలుసు. అంటే ఎదిరించి మాట్లాడితే, ఇప్పుడు తండ్రి చనిపోయినందుకు అన్న నాకు న్యాయం చేయని చెప్పి సునీతారెడ్డి అడిగితే ఆమెని ఎంతగా అవమానించి నిందించిన విషయం బయటకు వచ్చేసింది. అలాగే చెల్లి, అన్న నాన్న ఆస్తులు ఈక్వల్గా పంచాలి కదా, నాన్న అదే చెప్పాడు కదా, నీకు ఇద్దరు పిల్లలు నాకు ఇద్దరు పిల్లలు, నలుగురికి మనవళ్ళకి అలాగే మనవరాళ్ళకి ఈక్వల్గా ఉండాలని చెప్పి నాన్న చెప్పాడు. అమ్మ ఇప్పుడు మనకి సజీవంగా ఉంది, వైవి సుబ్బారెడ్డిలు అందరూ కూడా ఉన్నారని ఆమె ప్రెస్ మీట్లో కూడా మాట్లాడింది. కానీ నీకు నేను ఇవ్వాల్సిన మాట ఇవ్వను పో అని చెప్పేసి మీరు ఇట్లా వ్యతిరేకంగా మారడం కరెక్ట్ కాదని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత ఫైర్ అయ్యి చెల్లెల మీద ఎలాంటి దూషణ వాక్యాలు, అలాగే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఆమె మ్యారేజ్ని, ఆమె భర్తని అంటే బ్రదర్ అనిల్ని, తన యొక్క క్యాస్ట్ని అంటే ఆయన బ్రాహ్మణ సామాజిక వర్గం అని చెప్పేసి ఆయన సామాజిక వర్గాన్ని కూడా దూషించి బాపునుడు అది ఇది అంటూ రకరకాలుగా మాట్లాడి ఆమెని ఒక రకంగా చంపేస్తాం అన్నంతగా వ్యక్తిత్వ హననమే కాదు భౌతికంగా కూడా గోడకేసి నెట్టి కొట్టి చేశాడని చెప్పేసి షర్మిల గారు చెప్పింది. సో ఇలాంటి వ్యక్తి దగ్గరికి తల్లి ఎలా పోద్దండి? తల్లిని కూడా బ్లాక్మెయిల్ చేసి బెదిరించి కొట్టి చంపేస్తున్నటువంటి భయంతో ఈవిడ విజయమ్మ గారు వెళ్ళట్లేదు. అయితే నోరు విప్పాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఎందుకంటే ఆవిడ కుటుంబ సభ్యుల కంటే ఇప్పుడు రాష్ట్రం ముఖ్యం కదా, రాష్ట్ర ప్రజలందరికీ ఆవిడ వచ్చి చెప్పింది, నా బిడ్డకు ఓటేయండి, గెలిపించండి, రాజన్న గారి రాజ్యం మళ్ళీ తీసుకొస్తాడని చెప్పి దగ్గరుండి ఓట్లు వేయించింది ఆవిడ, ఒక్క ఛాన్స్ అన్నా ఇవ్వండి నా బిడ్డకని.
రాష్ట్రం ముఖ్యం.
ఇప్పుడు రాష్ట్రాన్ని రాజధానితో సహా సర్వనాశనం చేసేసిన జగన్మోహన్ రెడ్డి, అప్పులు కుప్ప చేసేసిన జగన్మోహన్ రెడ్డి గురించి ఆవిడ నోరు విప్పాలి కదా ఇప్పుడు.
ఖచ్చితంగా దాదాపుగా 15 లక్షల కోట్లు అప్పు చేసి పప్పు బెల్లంలాగా చిల్లర ఎరేసి కోట్లు వెనకేసి ఇంకా అసలు ఆ దాహం తీరదన్నట్టుగా తండ్రి అడ్డం పెట్టుకొని అక్రమార్జనలో కూడా నా ఒక్కడికే చెందాలి, నీకు చెందకూడదని చెప్పేసి అక్రమాస్తుల విషయంలో కూడా భయంకరమైనటువంటి క్రూయల్గా బిహేవ్ చేస్తుండు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఏం కట్టుకుని పోతాడు మనిషి చనిపోయినాక 6 అడుగుల స్థలం వెళ్ళిపోయేది. ఈయనకి కుమారులు కూడా లేరు, కొడుకులు కూడా లేరు, ఇద్దరు ఆడపిల్లలే. అసలు ఇతను కనుక మానవత్వం మనిషిగా ఆలోచిస్తే, అరే నా చెల్లెలు కదా అమ్మా, నీకు కొడుకున్నాడు, నా కూతుర్ని ఇస్తాను రా ఒక కూతుర్ని అని చెప్పి చెల్లెల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఇతను అన్నాడంటే కూడా వాళ్ళ నాన్నతోటి, నాన్న మీరు నాకు చెప్తున్నారు ఈక్వల్ ఆస్తులని, ఆస్తులు మాత్రమే కాదు, మీ అనంతరం బాధ్యత నాదే, చెల్లిని అంటే వాళ్ళు పాప అంటారంట, పాపని చూసుకోవాల్సిన బాధ్యత నాదే. అసలు అన్న అంటే అమ్మ is equal to నాన్న is equal to అన్న. అలాంటి వ్యక్తే చెల్లెల్ని కావాలని ఇతనే తిట్టించినట్టు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే అవినాష్ రెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో రాఘవ్ రెడ్డి, అతను స్క్రిప్ట్ ఇస్తే నేను పోస్ట్ చేశారని వర్రా రవీంద్ర రెడ్డి చెప్పాడు, సోషల్ సైకో. చెప్పినప్పుడు ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డికి అంత ధైర్యం ఉందా? జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా అవినాష్ రెడ్డి షర్మిల మీద ఇట్లా అసభ్యంగా పోస్టులు పెట్టండి నేను చూసుకుంటానని చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో సీఎంఏ కదా, ప్లస్ పులివెందులకి పులిలాగా ఉంటానని ఏదో బిల్డప్ ఇస్తారు కదా. ఇప్పుడు సొంత చెల్లె మీద వ్యక్తిత్వ హననం పాల్పడితే ఏ అన్నైనా అరే అవినాష్ రెడ్డి ఎందుకు నా చెల్లెల మీద అలా చేసేవారని చెప్పేసి తాట తీస్తాడు, తోలు తీస్తాడు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అతను సతీమణి ఎవరైతే ప్రోత్సహించారో అప్పుడు అవినాష్ రెడ్డి అంత ధైర్యం చేయగలిగాడు అనేది ప్రజలు అనుకుంటున్న వాస్తవం. అది ప్రజలు అనుకుంటున్న వాస్తవమే. సో ఇతని ప్రమేయం లేకుండా ఆమెకు అర్థమైపోయింది, నా అన్న ప్రమేయం లేకుండా అవినాష్ రెడ్డి కానీ లేకపోతే వర్రా రవీంద్ర రెడ్డి అనేవాడు కానీ ఇలాంటి పోస్టులు పెట్టలేదు అని క్లియర్గా ఆమె కన్నీటి పర్యంతమై ఆ ప్రజలకి మీడియా వేదికగా చెప్పింది. సో దీన్ని బట్టి అతని వ్యక్తిత్వం, సొంత చెల్లినే ఇంత పాశవికంగా వేధించినప్పుడు ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క వ్యక్తినైనా అతను ప్రేమించే అవకాశం ఆస్కారం ఉంటుందా? నా అక్క చెల్లెమ్మలు అంటాడు. 30,000 మంది అప్పుడు తప్పిపోయినట్టుగా ఆరోపణలు వచ్చి సాక్షాత్తు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు ఎలిగేషన్ చేస్తే దానికి జవాబు చెప్పే పరిస్థితి లేదు. వాలంటీర్లు అడ్డం పెట్టుకొని డేటా మొత్తం చోరీ చేసి హైదరాబాదులో ఒక సాఫ్ట్వేర్ సంస్థలు ఉన్నటువంటి ఏరియాలో దాన్ని నిక్షిప్తం చేసుకున్నాడు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేయడంలో అంటే 30 ఏళ్ళు నేనే ఉంటాననేటువంటి ఆలోచన కూడా అతను ఉన్నాడు. అతనుండి అంటే నేనే అవుతాను, ఎందుకంటే ఆ అరాచకం మనం చూసామండి. ఆ అరాచకంలో భాగంగా ఏం జరిగిందని అంటే ఎవరైనా ఓటు వేయడానికి లేకపోతే నామినేషన్ వేయడానికి వెళ్తే పంచాయతీ ఎన్నికలు తీసుకోండి, అలాగే మున్సిపాలిటీ ఎన్నికలు తీసుకోండి, శాసనసభ ఎన్నికల్లో కూడా మారణహోమం సృష్టించారండి వందల మంది రోడ్ల మీదకి వచ్చి. రాజ్యాంగం పూర్తిగా పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగం అంటారు కదా, దాన్ని అమలు చేసి ఎలాగైనా సరే రాక్షసులా గెలవాలని కోరుకున్నాడు. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుసని దైవం రాసిన స్క్రిప్టు జగన్మోహన్ రెడ్డి విషయంలో నెరవేరింది. అరే నువ్వు ఇంత అరాచకం చేస్తున్నావు, నువ్వు సమాజానికి పట్టిన చీడ, నీకు నీ పదవి నుంచి నేను తప్పిస్తున్నాను రా, నిన్ను ఆ అధికారం నుంచి తొలగిస్తున్నానని చెప్పేసి అతన్ని పక్కకి తోసిపడేశాడు. సో ప్రజలు కోరుకున్నటువంటి వ్యక్తులను గెలిపించాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షతోటి ప్రజల ఆశయాలతోటి వాళ్ళు గెలిపించుకున్నారు. అలాగే జరిగింది.
సో ఇన్ని దారుణాలు జరుగుతున్నా నోరు విప్పి వాస్తవాలు బయట పెట్టని విజయమ్మ చాలా తప్పు చేస్తున్నట్లే కదా.
100% అండి. విజయమ్మ గారు మీరు ఖచ్చితంగా నోరు విప్పి మాట్లాడితే మీ భర్త గారి మీద ఉన్న గౌరవం కానీ, ఎందుకంటే చాలామంది ఆయన గౌరవిస్తారు, మీ మీద ఉన్నటువంటి ఆ గౌరవాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలంటే మీరు బహిరంగంగా దేవుణ్ణి నమ్ముతా అంటారు కాబట్టి మీరు బహిరంగంగా నా కుమారుడు ఇలాంటి వాడు, నా కుమారుడిని మీరు అంటే ఇండైరెక్ట్ చెప్పారండి, అంటే నా కుమారుడి గెలిపించొద్దు, నా కూతుర్ని గెలిపించండి ప్రచారం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గెలుపులో ఆవిడ పాత్ర చాలా ఉంది.
రైట్. గతంలో కొడుకు మీద ఉన్న వాత్సల్యం, ఆ వాత్సల్యం ఏం చేసిందంటే ఎంత దుర్మార్గుడైన కన్నతల్లికి ద్వేషం ఉండదు కదండి, ఆ ప్రేమతోటే ఆవిడ ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాను. అయితే ఆవిడ సమాజం మొత్తం గురించి ఆలోచించాలి. ఎంత పుత్రవాత్సల్యం ఉన్నప్పటికీ కూడా కూతురు గురించి ఆలోచిస్తున్నారు, బాగానే ఉంది. కొడుకు దుర్మార్గుడైనా సరే బాగుండాలని కోరుకుంటున్నారు. ఆంధ్ర ప్రజలు లక్షల మంది, 5.5 కోట్ల మంది భవిష్యత్తు కూడా ముడిపడింది కనుక నా కుమారుణ్ణి భవిష్యత్తులో రాజకీయంగా మీరు ఎన్నుకోవద్దు, వాడు దుర్మార్గుడని ఒక్క మాట చెప్తే ప్రజలు హర్షిస్తారు. అతని వ్యక్తిత్వం కూడా ఇంకా క్లియర్గా, సైకో సన్నాసులు ఉంటారు కదా, వాళ్ళకి అర్థం కాకపోయినా అమాయకులు అభిమానించే వాళ్ళు ఉంటారు తెలియక.
అవును.
సో వాళ్ళకి కనువిప్పు మేలుకొలుపు కలిగే విధంగా మేలు చేసినట్టు ఉంటుంది అనమాట.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు సార్.